పరిశుద్ధాత్మ చేత నింపబడుట. నేను మీకు పదే పదే కూడా మీకు చెప్తున్నాను, పరిశుద్ధాత్మ లేకుండా పరలోకానికి వెళ్ళడము అసాధ్యము. పరలోకము పోవాలి అంటే కేవలం లోక లోక ఆచారంగా మనం మార్పు చెంది, మనం ఏదో పాత యొక్క చరిత్ర సినిమాలు మానేసి, సీరియళ్ళు మానేసి, పండగలు మానేసి, మనం ఏదో బుద్ధిగా పద్ధతిగా వచ్చి కూర్చొని యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొంది మనం రాత్రి భోజనం చేయటం వలన పరిశుద్ధాత్మ చేత నింపబడకుండా ఇవి చేయడము వేస్ట్. దాని మూలంగా ఏ మాత్రం మన పరలోకం అందదు. నా మాట చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.